ఇదేదో మీడియా మీద దాడి, జర్నలిస్టుల మీద ఇట్లా దాడి చేస్తారా? మరి జర్నలిస్టుల మీద కేసులు పెట్టి లోపలేసినప్పుడు ఎవడు మాట్లాడలే? ప్రజల గురించి ప్రజల తిప్పలు చెప్పినప్పుడు, హైడ్రా బాధితుల గొంతు వినిపించినప్పుడు, రైతుల గోడు వినిపించినప్పుడు, వీటన్నిటి మీద ప్రజల గోడు వినిపించినప్పుడు కేసులు పెట్టి జైలు వేసి తొక్కితే, కొడితే, లగచర్లలో థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే, మన ఫార్మాసిటీ భూముల దగ్గర థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఎవడు కూడా మాట్లాడలే బయటకు వచ్చి. రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేసినప్పుడు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తే వాళ్ళు చెప్పిన మాటల్ని మనం యాజ్ గా ఛానళ్లలో పెట్టినా, వాళ్ళు చెప్పిన మాటలని తమ్నేల్స్ మీద పెట్టినా క్షణాలలో పోలీసులు కేసులు పెట్టి ఉరికొచ్చి పట్టుకొని పోయి లోపలేస్తా ఉన్నారు, జైలుకు పంపిస్తా ఉన్నారు. రేవతి అనే మహిళని, మహిళా జర్నలిస్ట్ ని, చాలా సీనియర్ జర్నలిస్ట్, నేషనల్ ఛానల్లో పనిచేసిన జర్నలిస్ట్ ని 7 రోజుల పాటు జైల్లో పెట్టారు. జస్ట్ అంటే ప్రజల అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. కానీ ఇప్పుడు కూడా నచ్చి మీడియా హక్కులు ఏదైనా మాట్లాడినా కూడా వాళ్ళకు కూడా సేమ్ ఇవాళ ఎక్కడైతే మహా న్యూస్ దగ్గర ఏం జరిగిందో అదే జరిగే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా మేల్కోవాలి. ఈ ఆంధ్ర బాబు కుట్రలను, ఆంధ్ర మీడియా కుట్రలను ఇప్పటికైనా పసిగట్టాలి.